అందరు పొద్దు నుంచి
అంటే అవును మేడం. ఇంకేం మేడం?
కూర్చో, నేను నీకు వీడియోస్ చూపిస్తాను.
పంపింది మేడం.
పంపించడం అవన్నీ వద్దండి, పంపించిన అవన్నీ నాకు చాలా భయం.
అవును మేడం. ఇస్తే ఇంకా చూసిన వల్ల
మీరు పేపర్లో వెయ్యండి, దాని తర్వాత నన్ను అడిగితే నేను చెప్తాను.
వేస్తాను మేడం. కాదు మేడం, మీరు ఇస్తే మనకేంటంటే నాకు ఏమి దాన్ని చూసి మనం న్యూస్ రాస్తే కానీ బాగుంటుంది. మనం ఏది లేక ఇప్పుడు మన ఇంట్లోకి వచ్చాము, పెద్ద ఆయన ఫోటో ఉంది, ఇది అక్కడ సార్ది ఉంది, బాబుది ఉంది, మేడం ఉంది, ఇట్లా మనము చూసి మనం ఏదైనా చూస్తేనే చేయగలుగుతాం కదా. మనం లేనట్టు మనం రాయకూడదు కదా మేడం. నేను కూడా మనకి ఏంటంటే మన స్టేటస్లో ఏదైతే వచ్చిందో వాళ్ళ వాళ్ళకి ఎట్లా కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది.
నేను ఒక 10 minutesలో కాల్ చేస్తా. నేను ఇక్కడ వేరే వాళ్ళతో మాట్లాడుతాను.
అదే మేడం
ఈ ఫొటోస్ వీడియోస్ అయితే బాగా వైరల్ అవుతుందేమో, నేను వైరల్ అవుతానేమో.
ఒకటి చెప్పేదండి మేడం, మన దగ్గర ఉంటాయి కానీ మనం బయట పెట్టడం లేదనేది నా గురించి నీకు బాగా తెలుసు. అన్న ఎటువంటి వాడు ఏం కదా, నేను ఆ రోజు వచ్చి మాట్లాడి మళ్ళీ మీరు కానీ నేను ఎప్పుడు రాను, అసలు నేనేం మాట్లాడను మాట్లాడను. ఎందుకంటే మోహంతో ఏదైనా మాట్లాడతాం, ఎట్లయినా మాట్లాడతాం. కానీ లేడీస్ విషయంలోకి వచ్చినప్పుడు ఏంటంటే ఒక అక్క చెల్లెళ్ళగా, అవును మేడం, ఒక అక్క చెల్లెల రూపంలోనూ అట్లే మా వాళ్ళు ఎంత ఇప్పుడు మేడం, మా వాళ్ళు ఎంతో ఎదుటోళ్ళు కూడా అంతే, మా వాళ్ళు అంటే ఎదుటోళ్ళు కూడా అంతే.
మీరు నాతో బ్యాడ్ టాక్ ఏం చేయలా, మీరు నాతో బ్యాడ్ టాక్ ఏం చేయలా. కాకపోతే నా భయం నాది కదా, ఇదేమి అల్లా అది కాదు కదా.
అదే విధంగా చూసుకొని మేము ప్రవర్తిస్తాం.
మీరు కూడా స్టేటస్ పెట్టి పోస్ట్ చేస్తా ఉంటే ఆయన పెట్టినాడు.
మీ బాధను చూసి తట్టుకోలేకనే మేము అది పెట్టింది.
అదే చెప్పారు మాకు కూడా, ఆమె ఇబ్బంది పడుతుంది అనేసి.
ఈ విధంగా ఇబ్బంది పడుతుంది, దీనికి మన పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకొని ఇటువంటి వాళ్లకు ఏం చేయాలో చేయండి. మన నియోజకవర్గంలో ఉండే వాళ్ళు, అదే మేడం, నియోజకవర్గంలో ప్రజలు ఓట్లేసి గెలిపించారు.
అదే అయిపోయిన దాకా అయిపోతుంది.
ఇటువంటి పనులు చేస్తే ఒక ఆడబిడ్డ ఒక పంచాయతీ చిన్న ఆఫీస్ పని చేసుకునే ఒక వాళ్ళని ఈ విధంగా చేస్తే తప్పు కదా. ఇది ఎంత దూరం దారి తీస్తుంది? అది అమ్మాయి ఎక్కడో బయట నుంచి వచ్చిన అమ్మాయి, అదే లోకల్లో చేయగలుగుతారా? మళ్ళీ అదే కాక దాని మీద మళ్ళీ ఈ విధంగా ఇంత కొన్ని లక్షల కోట్లు డబ్బులు తినేసినా అని చెప్పేసి వాళ్ళ మీద నింద వేయడము.
అఫీషియల్ పక్కన పెట్టండి, I can prove it, I can prove it.
అవును madam, అంటే ఎన్ని తప్పు కదా, ఎన్ని తప్పు కదా. అదే నేను అడుగుతున్నాను. నేను అవును
Official I can prove it అండి. ఇది డిఫరెంట్ కదా, ఇది క్వైట్ డిఫరెంట్.
అవును, ఇది ఇది డిఫరెంట్. దానికి నేను కాదు, ఎందుకంటే కానీ ఒకటి మేడం చూడు, ఏ రోజైతే
స్టేటస్ కానీ ఏదైనా కానీ తీసుకోండి, మా వాళ్ళందరూ చూస్తారు, మా వాళ్ళందరికీ తెలుసు, మా వాళ్ళందరూ సఫర్ అవుతారు.
అవునవును మేడం, అవును మేడం.
దీనికోసం కూడా అదే రోజుకి పేపర్లో వస్తున్నవే, స్టేటస్ నీకు నువ్వు పెట్టుకొని నీకు నువ్వు సఫర్ అవుతున్నావే, అవతలోడు బాగానే ఉన్నాడు, మనం సఫర్ అవుతున్నావే.
అంటే నాకు తెలిసిన ఈ రోజు వల్ల మీకు చాలా వరకు న్యాయం జరిగిందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
మీకు ఇదేంటి ఏఐ ఫొటోస్ కాదు, అది ఏఐ. మా దగ్గర అలాంటి ఫొటోస్ ఏం లేవు, కాకపోతే ప్రూఫ్స్ అయితే ఉన్నాయి.
అవును, ఏది మేడం? ఓకే, ఏం లేదు మేడం, ఆ రోజు కదా టక్కన నవీన్ రాకుండా ఉంటే మనకు ఇంకా బాగుంది.
మాట్లాడుకునేవాళ్ళు.
ఆ రోజు మాట్లాడుకునే వాళ్ళు, నువ్వు నా ఫోటో పంపిస్తాన్నావు, టక్కన నవీన్ వచ్చి వద్దులేనా మళ్ళీ నేను మాట్లాడుతాను. నేను అందువల్ల మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసినంత వరకు నేను
మార్నింగ్ నుంచి ఎన్ని కాల్స్ వస్తున్నాయి తెలుసా?
ఎవరికి వస్తాను మేడం. మేడం చెడుకి ఎంత దూరం వెళ్ళిపోయిందో మంచికి కూడా అదే విధంగా వస్తుంది.
అది నాకు కాదు.
నా వరకు అయితే మేడం నేను ఎవరికి భయపడను, ఎవరికి అన్యాయం చేయను. తప్పని తెలిస్తే ఎంతమందికైనా నేను హెల్ప్ చేస్తాను. ఎందుకంటే న్యూస్ మీ గురించి మంచిగానే పెట్టాను తప్ప చెడుగా ఏం పెట్టలేదు.
కానీ అక్కడ ఫోటో అదేమన్నారు,
అది లేని సిచ్యువేషన్ అక్కడ క్రియేట్ కాదు. అక్కడ ఆ ఫోటో లేకపోతే క్రియేటింగ్ కాదు. అంటే పలానా వ్యక్తి చేసినట్టు ఏముంది నీ కాదు అని చెప్పి క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయి. ఇది చూసిన తర్వాత ఒరే ఇది 3 నెలల నుంచి జరుగుతుంది కదా, అమ్మాయి ఎవరు బయట నుంచి వచ్చిన అమ్మాయి అంటే ఎక్కడో విజయవాడ అమ్మాయి.
నిన్న నేను ఆల్మోస్ట్ మీరు ఈరోజు వేసినా వేయకపోయినా మీరు ఒకటి గమనించుకుంటే నేను ఆల్మోస్ట్ Janasena MLA చెప్పేశాను. నిజం, పేరు చెప్పలా, పేరు చెప్పలా.
అవును అవును తెలుసు. నేనెందుకు చూపిస్తాను, నేను ఒక నాయకుడు అని పెట్టి చూసాను.
1 అవర్లో పేరు అది వేస్తాను అనేసి చెప్పాను.
నువ్వు ప్రెస్ అయినా నాకు తెలుసు.
డిప్రెషన్ అండి, కొడుకున్నాడు. వాళ్ళు నిన్నొచ్చారు, లీవ్కి వెళ్ళేసి నిన్నొచ్చారు. నేను నా కొడుకే ఉంటాను. నా డిప్రెషన్లో నేను వాడిని ఏం చేసుకుంటాను?
ఎవరుమా?
మా నాన్న ఈయన అన్న చెల్లి కూతురు.
చిన్న మేనత్త అన్నమాట.
మాది ఇక్కడ కాదు, రాజమండ్రి.
పిల్లోడంతా ఫోటో బాబు అంతా నీ ఫేస్ కట్టు కదా వాళ్ళ నాన్న.
వాళ్ళ నాన్న అండి మాకు.
ఇంకేం మేడం,
వీడియోస్ అవేమీ చూపించడానికి నాకేం ప్రాబ్లం లేదు, కానీ పవన్ కళ్యాణ్ లాగా వెళ్తుంది కదా.
నేను అటు నువ్వు చెప్పినంత వరకు నువ్వు వేసుకొని అంటే నేను వేస్తాను, లేకపోతే నిలిపేస్తాను, నాకెందుకు. కాకపోతే ఏంటంటే ఫ్యూచర్లో సేఫ్టీ కోసం 100% అవును మేడం.
నాకు అర్థమవుతుంది. పాజిటివ్గానే అర్థమవుతుంది.
నువ్వు ఏ రోజైతే అన్నా ఎందుకు లేదు మేడం అన్నా ఇది తీసేయనంటే నీ ముందరే తీసుకొచ్చి ఆఫీస్లో డిలీట్ చేయమంటావు, ఎక్కడ డిలీట్ చేయమంటే అక్కడే చేసేస్తా. నువ్వు ఎక్కడికైనా ఫార్వర్డ్ చేసినా కానీ నువ్వు చూసుకుని అసలు నీకు ఇచ్చేస్తా.
అట్లేం లేదు, లేకపోతే మీకు నేను కాల్ చేయను.
తెలుసు మేడం.
మీకు నేను కాల్ చేయను. ఆ రోజు కూడా నేను ఎందుకు అంత సీరియస్ అయిపోయానంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పని కట్టుకొని ఆ రోజు నాకే ఫోన్ చేసి
వాళ్ళు ఎంతమంది న్యూస్లు పెట్టినా నువ్వు ఏమేమో రాస్తా ఉన్నా చాలా లోపలికి వెళ్ళి నువ్వు మాట్లాడుతూ ఉన్నా కానీ నేను కానీ కాల్ కానీ చేయడం కానీ నువ్వు ఆఫీస్లో కనిపించి
లేదు, ఇంకా ఇంకా చేయకండి అనేది మీకు నేను ఒకసారి చెప్పిన తర్వాత మీరు అసలు నన్ను
అసలు మీరు ఆఫీస్లో కూర్చొని మీ కాడికి వచ్చాను నేను.
తర్వాత సాక్షి వాళ్ళు చేశారు, ఆంధ్రజ్యోతి వాళ్ళు చేశారు, వార్త అంట అది చేశారు, ఎవరో చేశారు. నాకు చాలా భయం వేసి ఏంటి ఇలా అవుతుందని.
నేను ఎందుకంటే మేము ఆ రోజు ఫస్ట్ మాట్లాడి ఆ రోజు చెప్పాను, నువ్వు పిల్లలు చేస్తాను మేడం, ఆఫీస్లో డ్యూటీ చేస్తాను కాబట్టి నాకు మేడం ఉంది, మామూలుగా అయితే నాకు చెల్లెలు అనుకుంటే నేను నిన్ను అడుగుతున్నాను మేడం, మీకు నా మీద నమ్ముకుంటే ఇవ్వండి లేకపోతే వద్దని చెప్పాను. కానీ సరేలే అన్న ఇస్తాను. అప్పుడే నవీన్ వచ్చింది లోపల. అప్పుడే నవీన్ వచ్చేదానికి వద్దులే నాకు వెళ్ళిపోయిన మీరు చేయలేదు కాబట్టి నేను సైలెంట్. కానీ ఇది చిలికి చిలికి మొన్న మళ్ళా ఎప్పుడైతే బయట వచ్చిందో అప్పుడు నేనే నిన్న నువ్వు పెట్టిన స్టేటస్లో కొద్దిగా నాకు కాడ కొద్దిగా నేను ఎమోషన్ న్యూస్ పెట్టాల్సి వచ్చి పెట్టేశాను.
నిన్నంతా నేను ఏడుస్తానే ఉన్నాను.
అవును.
ఇప్పుడు మొత్తానికి వదిలేయడం ఒక రకం, దాని నుంచి మనం బయటకు వచ్చేస్తాం. ఈ రోజు కాకపోయినా సరే ఒక 6 నెలలకైనా సరే బయటకు వచ్చేస్తాం. కానీ ఇది అది కాదు, ఇది ఆ రకం కాదు కదా. ఫేస్ చేస్తున్నానని చెప్పేసి గుచ్చుతుంటే పడుతున్నానని చెప్పేసి ఇంకా గుచ్చుకోరు. ఇంకా నేను ఆ ఫేజ్ నుంచి వచ్చేసాను అన్నమాట.
అవును మేడం. ఎప్పుడు ప్రూఫ్స్ ప్రూఫ్స్ పంపిండి మీకు.
నేను చూపిస్తాను.
మీరు ఏ రోజు అయితే అన్న వద్దులేనంటే ఈ రోజు ఈవినింగ్ మీకు తీసేస్తాను. మనకెందుకు నాకు మేడం ఏంటంటే నేను నమ్మి నేను చేయగలిగింది చేసిన, అది చేసిన దానికి వాళ్ళు ఏంటంటే కొద్దిగా తీసుకెళ్ళి సముద్రంలో తీసుకెళ్ళి
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.